అందరికీ నమస్కారం. ఇవాళ ఏడవ రోజు అమ్మవారు విజయవాడలో కాత్యాయని రూపంలో మనకు దర్శనం ఇస్తారు. ఇది అమ్మవారి యోధ రూపం, వారియర్ వారియర్ ఫామ్. సింహం పైన కూర్చొని చేతిలో ఖడ్గం పట్టుకొని, కానీ ఆ కళ్ళల్లో చూస్తే ఒక ప్రశాంతత. ఆమె ఇచ్చే సందేశం ఏంటంటే, జీవితంలో సమస్యలు ఎప్పుడు కూడా తేలికగా పోవు. కొన్నిసార్లు మనలో వారియర్ శక్తిని మనం మేలుకొనాలి, మేలుకొలపాలి. సో కాత్యాయని ఆ శక్తిని మనలో లేపుతుంది. ఇది కేవలం ఒక పురాణం కాదు. మీరు ఒక శాస్త్రపరంగా చూసినా కూడా మనసు ఒక యోధ రూపాన్ని, ఒక వారియర్ రూపాన్ని ధ్యానం చేసినప్పుడు మన నాడీ వ్యవస్థ alert అవుతుంది. మన నాడీ వ్యవస్థ alert అయినప్పుడు హృదయం బలంగా కొడుతుంది, రక్త ప్రసరణ వేగంగా జరుగుతుంది. అది ఒక రకమైన ఫైట్ మోడ్ని సైంటిఫిక్గా యాక్టివేట్ చేస్తుంది. అందుకే ఈరోజు మనం కాత్యాయనికి నమస్కరించడం అంటే బయట శత్రువుల కంటే లోపల శత్రువులని, అంటే మన భయం కానీ, మన అలసట కానీ, డిప్రెషన్ కానీ, డౌట్స్ కానీ వాటిని జయించే శక్తి పొందటం. సో మనం అమ్మవారి ముందర దీపం వెలిగించి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని జపిస్తే మన లోపల శక్తి ఒక కొత్త లెవెల్కి వెళ్తుంది, ఒక కొత్త స్థాయికి వెళ్తుంది. కాబట్టి ఏడో రోజు మనం మన యొక్క ఫిలాసఫీ చాలా సింపుల్. కొన్నిసార్లు ప్రార్థన చేసేది శాంతి కోసం మాత్రమే కాదు, కొన్నిసార్లు ప్రార్థన అనేది అందులో పోరాటం కూడా ఉంటుంది. సో అంతిమంగా ఆ యుద్ధం అనేది బయట కాదు, మనలోనే. నమో దేవే మహాదేవే దుర్గే సతతం నమో నమః.